Subscribe to. Hi, hello, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nagaraju. ఈ రోజు నర్సింగ్ కాలేజ్కి వచ్చినాము. ఇక్కడ మన kalwakurthyలో జ్యోతి నర్సింగ్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ లోకి వచ్చినాం మనము. పిల్లలు ఏ విధంగా ఎంటర్టైన్ చేస్తారు, ఏ విధంగా మోటివేట్ చేస్తారు, ప్రజల్లో వాళ్ళ ప్రభావం ఎలా ఉండబోతుంది, మనం తీసుకున్న సరికొత్త ప్రోగ్రాంలలో అత్యంత ముఖ్యమైనది ఇది. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం మనం. పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్లే ముందు మీ అందరూ కూడా మీ టీవీ న్యూస్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు చూస్తున్నది మీ TV news. Motivate, educate, entertain.
Friends, ఇక్కడ మొత్తము బాక్స్ లో మనకు చీటీలు ఉన్నాయి. ఒకరొకరిగా వచ్చి ఆ చీటీలు తీసుకోవాలి. ఆ క్వశ్చన్ మీకు ఆన్సర్ తెలియకపోయినా పర్లేదు, కానీ నవ్వండి. మీకు తెలియదని తెలియదని చెప్పకండి. ఒక్క లైన్ చెప్పురి, నాకు తెలియదని అనుకో చెప్పురి, కానీ ఏదో ఒక లైన్ అయితే చెప్పాలి.
మీ బాల్య జ్ఞాపకాలు ఇప్పటి జ్ఞాపకాలకి తేడా
రైట్. మనం చిన్నప్పుడు గోటీలు ప్లస్ ఏమంటారు కదా, చెప్పు చెప్పు ఏమన్నా తొక్కుడు బిల్ల ఇవన్నీ అన్నీ కదా, ఇప్పటికీ అప్పటికి తేడా చెప్పు నువ్వు. చెప్పు.
అంటే అప్పుడు మనం ఆడుకునే వాళ్ళం, ఏదైనా సరే షో చేసి చూయించుకునే వాళ్ళం.
ఓకే,
ఇప్పుడు మొత్తం టీవీస్, ఫోన్స్ అయిపోయినాయి కాబట్టి చిన్నప్పటి నుంచి ఫోన్ అలవాటు అలాంటివి కొంచెం ఎక్కువైనాయి.
ఓకే,
కమ్యూనికేషన్ అనేది చాలా తగ్గింది అప్పటికి ఇప్పటికి పోల్చుకుంటే.
ఓకే, చెప్పు చెప్పు.
ముఖ్యమంత్రి హామీల గురించి.
ముఖ్యమంత్రి హామీల గురించి. ముఖ్యమంత్రి ఏం హామీలు ఇచ్చిండు? దాని మీద వచ్చినా మీరు ఇప్పుడు లేదా?
బస్ మీద వచ్చిన.
రైట్, చెప్పండి. స్కూటీ మీద రాలే కాబట్టి ఏం తెలియదు. ఇక్కడ పెట్టి మళ్ళీ వేరే తీసుకో.
ఇప్పుడున్న విద్యా విధానం ఎలా ఉంది?
రైట్.
అంటే ఇప్పుడు మేము స్టడీ
ఇప్పుడు పాతకాలానికి ఇప్పటికి ఎడ్యుకేషన్ లో ఎలాంటి మార్పులు వచ్చినాయి? ఓకే
ఇంతకు ముందు నా స్కూల్ లైఫ్ లోనేమో కొన్ని అందుబాటులో ఉండే, కొన్ని అందుబాటులో లేకుండే.
okay
ఇప్పుడు మాత్రం అన్ని సేఫ్టీగానే ఉన్నాయి.
okay
ఆ సేఫ్టీ లేకపోయినా మాకు మేము చూసుకుంటున్నాం. ఇప్పుడు చైల్డ్ లోనేమో ఇంకా అంతా చూసుకోలేము కాబట్టి చూసుకోలేదు.
ఓకే
ఇప్పుడు మాకు మేము ఏదైనా కావాల్సి వస్తే మాకు మేము చేసుకొస్తున్నాం.
ఓకే,
చిన్నప్పుడు అంటే అప్పుడు అంత మెచ్యూరిటీ లేకుండా కాబట్టి తెలియకపోయేది. ఇప్పుడు మెచ్యూరిటీ మైండ్ ఉంది కాబట్టి మాకేమైతే అవసరం ఉంటుందో, విద్యకు స్టడీకి సంబంధించి ఏమైనా అవసరం ఉన్నా సరే మాకు మేము చేసుకోగలుగుతున్నాం.
very nice.
నేను సీరియల్స్ చూడను.
మీకు నచ్చిన సీరియల్ నచ్చింది క్వశ్చన్. ఆమె సీరియల్ చూడంట. సరే, కొన్ని సీరియల్స్ పేరు చెప్పు, చెప్పిపో.
చూసిన సీరియల్స్.
కార్తీక దీపం.
వాళ్ళు మీ ఇద్దరు చూస్తారు.
బ్రహ్మముడి, ప్రేమ ఎంత మధురం.
Okay, thank you.
Road ప్రమాదాల గురించి.
చెప్పు.
మేము రోడ్లపై నుంచి వెళ్తున్నప్పుడు కరెక్ట్ గా సిగ్నల్ పాటించకపోవడం వలన రోడ్డు ప్రమాదాలు అవుతాయి.
ఓకే
అండ్ ఆల్కహాల్ అబ్యూస్ చేసుకోవడం వలన, అండ్ ఎక్కువ స్పీడ్ గా నడపడం వలన, అండ్ ఫోన్స్ మాట్లాడుకుంటా డ్రైవింగ్ చేయడం వలన ప్రమాదం వస్తుంది.
ఓకే, వెళ్దాం.
గంజాయి వల్ల చెడిపోతున్న యువతపై మీ అభిప్రాయం ఏమిటి?
గంజాయి వల్ల చెడిపోతున్న యువతపై మీ అభిప్రాయం. మీరు అందరు కలిసి చెప్తారా, ఈమె ఒక్కరే చెప్పమంటారా? అందరు చెప్తారా? సరే చెప్పండి, చెప్పండి. మనం నేను కూడా చెప్తా.
సో డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఏమంటారంటే గర్ల్స్ కి కొంచెం
ప్రొటెక్షన్.
ప్రైవసీ అనేది లేకుండా.
ఓకే, ఒకరొకరు చెప్పండి, కెమెరా రోల్ చేసుకుంటారు, ఓకేనా? మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి, ఇట్లా లైన్గా.
స్వతంత్రం వచ్చింది ఎప్పుడో కానీ అది బానే ఉంది. వచ్చిన తర్వాత ఇది గంజాయి స్మోకింగ్ చేయడం వల్ల, తీసుకోవడం వల్ల ఏంటంటే స్వాతంత్రం వచ్చినా కూడా రానట్టే ఉంది. ఈ సమయంలో గర్ల్స్ బయటికి వెళ్ళాలంటే కొంచెం భయపడుతున్నారు.
భయంగా ఉంది.
తోడు కావాలి, ఎవరైనా గర్ల్స్ బయటకు వెళ్ళాలంటే ఎవరైనా ఒకరు తోడు కావాలని చెప్పి పంపిస్తున్నారు.
వాళ్ళ లైఫ్ మొత్తం స్పాయిల్ చేసుకుంటారు.
వాళ్ళ ప్రైవసీ లేకుండా చూసుకుంటారు.
నైట్ పూట పోవాలంటే భయం వేస్తుంది.
నువ్వు రా, పెన్ తీసుకో. నువ్వు అన్న సిగ్గుపడినవిరా.
నైట్ టైం పోవాలంటే భయం వేస్తుంది బయటికి. డ్రగ్స్ సేఫ్టీ లేదు గర్ల్స్ కి.
ఓకే,
డ్రగ్స్ వల్ల సేఫ్టీ లేదు.
ఆడవాళ్ళకి సేఫ్టీ లేకుండా పోతుంది.
గట్టి.
ఆడవాళ్ళకి సేఫ్టీ లేకుండా.
ఓకే,
ఆడవాళ్ళు బయటకు వెళ్ళాలంటే భయపడుతున్నారు.
సేఫ్టీ లేదు.
సేఫ్టీ
సేఫ్టీ లేదు.
గర్ల్స్ కి
సేఫ్టీ.
అందరూ చెప్తారు, ఒకటే కాపీ పేస్ట్ అయిపోయింది మొత్తం.
మెయిన్ గా బాయ్స్ ఏంటంటే ఈ వాళ్ళు పేరెంట్స్ కి సపోర్ట్ గా ఉండాల్సింది పోయి పేరెంట్స్ కి అగెనిస్ట్ గా మారుతున్నారు. అండ్ ఈ సొసైటీకి అగెనిస్ట్ గా మారుతున్నారు. ఎలా అంటే మనం చెప్పాల్సిన యువతలో ఈ టైంలో గంజాయి తీసుకోవడం వల్ల కమ్యూనిటీ ఏమైనా చెప్పినా దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు.
ఓకే,
దానికి అగెనిస్ట్ గా అంటే మా ఇష్టం, మా హక్కులు కదా, మా హెల్త్ మేము తీసుకుంటాం అంటారు. కానీ దాని వల్ల ఎఫెక్ట్ అయ్యేది టోటల్ ఫ్యామిలీ మొత్తం ఎఫెక్ట్ అవుతుంది. ప్రజెంట్ ఈ సిచ్యువేషన్ లో చిన్న ఏజ్ లోనే క్యాన్సర్ రావడం అలాంటివి ఎక్కువ జరుగుతుంటాయి. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళు గంజాయి ఇలాంటివి తాగడం. అండ్ ఇవి తాగని ఇంకా బయటికి వెళ్తే సమ్ గర్ల్స్ ని చూసి వాళ్ళకి like little bit of feelings అలాంటి వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి.
అంటే రిలేషన్షిప్ అనేది మర్చిపోతారు అంతే కదా.
మీ కాలేజీపై అభిప్రాయం?
చెప్పు మళ్ళా చెప్పు.
మీ కాలేజీపై అభిప్రాయం చెప్పు.
సో
అసలు మీది ఏ కాలేజు, నీ పేరేం పేరు, అవన్నీ చెప్పు.
Myself Sana Begum. I'm studying in GNM first year. My college name is Jyothi School of Nursing. నేను ఇక్కడ జాయిన్ అయ్యి కాలేజ్ కి రాబట్టి 6 మంత్స్ అవుతుంది. 6 మంత్స్ లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, మేము హాస్పిటల్లో ఎలా వర్క్ చేయాలి, వాళ్ళ సిస్టర్స్, స్టాఫ్ నర్స్ వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలని అక్క వాళ్ళు అండ్ మేడం సార్ వాళ్ళ అందరి దగ్గర నుంచి మేము నేర్చుకున్నాము. ఇంకా ఈ కాలేజ్కి వచ్చిన తర్వాత చాలా మంచి మెమొరీస్ ఉన్నాయి, స్వీట్ మెమొరీస్. ఇంకా చాలా మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఈ కాలేజీలో నా లైఫ్ లో బెస్ట్ మెమొరీగా ఫీల్ అవుతున్నాను. Thank you Jyothi school.
Very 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 good.
She team గురించి మీ అభిప్రాయం? She team అనేది బాగుంది. అయితే she team వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఎందుకంటే గర్ల్స్కి, మెయిన్ గర్ల్స్కి బయట వెళ్తే ఎవరైనా మనల్ని ఏడ్పించినట్టయితే వాళ్ళకి మనం ఒక్క కాల్ చేసి ఇలా అవుతుంది అని చెప్పగానే వాళ్ళు వెంటనే రియాక్ట్ అవుతారు, మనకి చాలా సేవ్ చేస్తారు.
ఏం లేదా? పాట పాడాలి. ఏం లేకపోతే పాట పాడాలి. ఒక చిన్న పాట పాడు.
ఏవి రావు.
ఇంకోటి తీసుకో మరి.
ట్రాఫిక్ రూల్స్ గురించి తెలుసా?
మీకు ట్రాఫిక్ రూల్స్ గురించి తెలుసా? చెప్పు. తెలీదా?
నేను పాటనే పాడతా.
2 లైన్స్ ఏవైనా, ఏ పాటైనా సరే 2 లైన్స్.
రేలా రే రేలా రే నీలల్ల నిప్పల్లే వచ్చింది నిజమల్లే పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ లేచి నిలిచే గెలిచే రణములో. ఓ రేలా రే రేలా రే నీలల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ లేచి నిలిచే గెలిచే రణములో.
Very very nice. చెప్పు.
మీకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టమా?
నాకైతే ఇష్టం లేదు కానీ మీకు చెప్పురి. మీకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టమా? చెప్పు. ఇష్టమేగా?
నాకు ఇష్టం లేదు ఐస్ క్రీమ్ అంటే.
రైట్, అయిపోయింది. ఇంతే ఇంతే క్లాస్ కొట్రి.
జాతీయ జెండా రంగులు ఎన్ని ఉంటాయి? గురించి.
జాతీయ జెండా రంగులు వాటి గురించి చెప్పు. ఎన్ని రంగులు ఉంటాయి మొత్తం?
3.
3. ఏంటిది ఏంటిది?
Orange, white, green.
కరెక్టేనా?
బ్లూ ఉంటుంది, మధ్యలో బ్లూ ఉంటుంది.
మధ్యలో అశోక చక్రం ఉంటుంది. మీకు నాన్ వెజ్ ఇష్టమా వెజ్ ఇష్టమా?
Non veg.
Non veg. ఏంది నాన్ వెజ్ లా?
Non veg.
చికెన్.
చికెనా?
చికెన్.
రైట్.
మీకు నచ్చిన ప్రాంతం ఎందుకు?
గట్టిగా.
మీకు నచ్చిన ప్రాంతం ఎందుకు?
మీకు నచ్చిన ప్రాంతం ఏంది, ఎందుకు చెప్పు. మీ ఊరా, మీ kalwakurthy ఏది?
మా ఊరే.
నూరా? ఏ ఊరు అసలు? ఆ ఊరు పసుపుల.
పసుపుల.
ఓకే, క్లాస్ కొడుతుంది. ఎందుకని అనుకున్నప్పటి నుంచి ఏం లేదు, పాట పాడాలి. పాట పాడేది ఎలా? డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు. లేదంటే ఒక డైలాగ్ నేను చెప్తా, ఆ డైలాగ్ నువ్వు చెప్పాలి. చెప్పు.
ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి, ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి ఇదేమన్నా పశువుల దొడ్డ?
మీరు ఎప్పుడైనా కాలేజీకి లేట్గా అయితే మీ చెప్పిన
మీ ఎప్పుడైనా కాలేజ్కి లేట్ అయిందా? వచ్చినప్పుడు మీరు కాలేజ్కి వచ్చినప్పుడు లేట్ అయితే కదా, మీరు చెప్పిన అత్యంత జోక్ ఏంది? రీజన్ ఫన్నీ రీజన్ ఏంది?
బస్ లేట్ అయింది.
బస్ లేట్ అయిందా?
లేకుంటే కాలేజీలో హాస్టల్లో వాటర్ లేదని లేట్ అయింది.
Right, class.
మీరు జాబ్ చేశారా, ఇంటి పనేనా?
మీరు పెళ్ళైనాక జాబ్ చేస్తారా, ఇంటి పనా? ఏమేమి
జాబ్ చేస్తా.
జాబ్ చేస్తారా? Okay, class.
మీకు నచ్చిన హీరో ఎవరు?
చెప్పు చెప్పు.
విజయ్ దేవరకొండ.
విజయ్ దేవరకొండ.
డబ్బుతో వచ్చే లాభాలు నష్టాలు మీ అభిప్రాయం?
డబ్బుతో మనకి ఎలాంటి నష్టాలు వస్తాయి, ఎట్లాంటి లాభాలు ఉంటాయి? డబ్బు మనల్ని మొత్తం నిండా ముంచుతుందా, మొత్తానికి పైకి లేపుతుందా చెప్తుంది. డబ్బు సిగ్గుపడుతుందా?
అంటే కొంతమందికి డబ్బు అనేది ఇట్లా డ్రగ్స్ ఇట్లా తీసుకోవడానికి చేశారు. మరి కొంతమంది కొంచెం తెలిసిన వాళ్ళైతే ఇది డబ్బుతోటి బుక్స్ ఇట్లా కొనుక్కోవచ్చు, నేను బాగా చదువుకోవచ్చు అని అనుకుంటున్నాను.
వెళ్దాం.
చిన్న కుటుంబాలు ఉమ్మడి కుటుంబాలు గురించి.
రైట్. ఫస్ట్ మన నుంచి స్టార్ట్ అవుతుంది. కుటుంబం చిన్న ఉండాలా పెద్ద ఉండాలని? నిజమా కదా? పెద్ద ఉండాలా? మళ్ళా మళ్ళా అత్త కన్నా ఎందుకంటే మీరు ఉమ్మడి కుటుంబంగా ఉండాలా చిన్న కుటుంబంగా ఉండాలా అనేది క్వశ్చన్. సో నేను ఒకటి చిన్న లైన్ చెప్తా. ఇప్పుడున్న జనరేషన్ లో మనం స్మార్ట్ ఫోన్ కు అలవాటు పడి మనం వెళ్ళిన ఇంటికి, పుట్టింటి నుంచి అత్తింటికి వెళ్తాం కదా, నెట్టింటికి అంటారా దాన్ని? నెట్టింటికి వెళ్ళిన తర్వాత మనం చేసే ఏకైక తప్పులు ఏంటంటే స్మార్ట్ ఫోన్ మోజులో పడి అత్తామామలను పట్టించుకోవట్లేదు. అంటే నాకు అత్తమామలు కాదు, మీరు వెళ్తే సో వాళ్ళు ఏమనుకుంటారంటే మీరు కాస్త వాళ్ళతో మాట్లాడితే బాగుండు, మీరు వాళ్ళకు అన్నం పెడతారా పెట్టరా అనేది సెకండరీ అది. సో మీరు వాళ్ళతో కొద్దిగా టైం స్పెండ్ చేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ కష్టాలు కొత్త ఏం కాదు. ఓకేనా? మీరు ఎమోషన్ కాకురే బాబు, కొట్టు. ఓకేనా? చెప్పు, నేను చెప్పినప్పుడు.
ఉమ్మడి కుటుంబమే ఉండాలి.
ఓకే,
ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకే దగ్గర ఉండి అన్ని ప్రాబ్లమ్స్ షేర్ చేసుకుంటారు. ఏమైనా ఉంటే అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటారు. కాబట్టి ఉమ్మడి కుటుంబం ఉండాలి. చిన్న కుటుంబం ఉంటే ఏం ఉండదు, తినాలి, ఎవరి పనిలో వాళ్ళు వెళ్ళిపోవడం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఉమ్మడి కుటుంబం బెస్ట్ అని.
రైట్.
మాకు ముగ్గులు వేయటం వచ్చా?
మీకు ముగ్గులు వేయడం వచ్చా? వచ్చా మీకు? వేస్తారా మీరు ముగ్గులు వేస్తారా?
ఎస్.
వీళ్ళందరూ వేస్తారా?
ఎస్.
వేస్తారా?
ఉచిత బస్సు ప్రయాణం గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, అక్కడనే చెప్తారా?
ఫ్రీ బస్ పెట్టడం వలన బాయ్స్ అసలు గర్ల్స్ కి రెస్పెక్ట్ అనేది ఇస్తలేరు. ఇంకా చెప్పాలంటే మాకు కూడా కొంచెం సేఫ్టీ అయింది, చార్జెస్ మిగులుతున్నాయి,
అంత కంఫర్ట్ ఫ్రీగా పోదురు. రైట్,
చార్జెస్ మిగులుతున్నాయి, డబ్బులు సేవ్ అవుతున్నాయి అంతే.
ఓకే ఓకే,
నేటి యువత గురించి మీ అభిప్రాయం?
రైట్. ఇప్పుడున్న యువత గురించి మీ అభిప్రాయం అంటే అప్పుడు ఎట్లున్నారు, ఇప్పుడు ఎట్లున్నారు, మీరు చూసిన మార్పులు ఏంటి?
ఎక్కువ ఫోన్స్ కి అలవాటు అయ్యి ఇంకా డ్రెస్సింగ్ స్టైల్ కూడా మారింది.
ఓకే ఓకే, రైట్. క్లాస్ చూడండి.
ఒక వ్యక్తిలో గుణం చూడాలి, రూపం చూడాలి.
ఒక వ్యక్తి యొక్క గుణం చూడాలా, రూపం చూడాలా మనం?
గుణం చూడాలి.
ఓకే, ఒక వ్యక్తి గురించి మనం డిసైడ్ చేసేటప్పుడు అతను ఎట్లా ఉన్నాడు, ఆ తర్వాత ఆయన గుణం ఏంది, అసలు మనము సర్టిఫై చేయాల్సింది ఏంటంటే గుణంతోనే సర్టిఫై చేయాల్సి వస్తుంది ఒక వ్యక్తిని. సో మీరు గుణంతోనే సర్టిఫై చేస్తారా లేకపోతే రూపంతో సర్టిఫై చేస్తారా? గుణంతోనేనా?
మన kalwakurthy గురించి చెప్పండి.
Right, best question. మన kalwakurthy గురించి చెప్పాలి. ఈమె kalwakurthy కదా, అంటే రావాల్సిన వ్యక్తికి రాలే కాబట్టి వేరే తీసుకోండి, వేరే తీసుకోండి. ఇది ఉందా?
హైదరాబాద్ చౌరస్తాలో సిగ్నల్స్ పెట్టారా?
హైదరాబాద్ చౌరస్తాలో సిగ్నల్ పెట్టినా పెట్టలేదా? పెట్టిరా? రైట్.
దోస్త్ ఫోన్ నెంబర్ తెలుసా?
ఇది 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 ఏం చెప్పకుండా కానీ మీ దోస్తు ఫోన్ నెంబర్ మీకు యాదకు ఉందా లేదా? ఉందా? ఓకే, ఉంటే ఓకే, క్లాస్ కొట్టరు. ఓకేనా?
మీ సావిత్రిబాయి పూలే గురించి చెప్పండి.
సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే అంటే మీకు తెలుసా? తెలుసా? ఆమె గురించి ఒక లైన్.
గర్ల్స్ కోసం, గర్ల్స్ రైట్స్ కోసం ఫస్ట్ గా పోరాటం చేసిన ఒక మహిళ.
రైట్.
అశోక చిత్రంలో ఎన్ని లోకాలు ఉంటాయి?
అశోక చక్రంలో ఎన్ని లైన్స్ ఉంటాయో తెలుసా మీ అందరికి? మీరు చెప్పకూరి, మీరు చెప్పకూరి.
24.
అంతే.
మీ డ్రీమ్ ఏంటి?
మీ డ్రీమ్ ఏంటి? మీకు రండి. మన డ్రీమ్ చెప్పాలంటే నువ్వు ముందలుకోవాలి, వెనుక్కోవద్దు. చేతులు కట్టుకో, చేతులు ఫోల్డ్ చేయకు. మన ఊరి ముందర చేతులు కట్టుకోవద్దు.
Staff nurse job government ఇది.
ఓకే, ఇంతనే.
ఈ రోజుల్లో స్నేహం గురించి అభిప్రాయం.
రైట్, అబౌట్ ఫ్రెండ్షిప్, స్నేహం గురించి రెండు వాక్యాలు నువ్వే చెప్పాలి. నువ్వు ఎవరైనా దోస్తాన్ని చేసినావా, వాళ్ళు ఏమన్నా ద్రోహం చేసిరా? చెప్పు, చెప్పండి.
ఫ్రెండ్షిప్ అనేది లేటెంట్ గా ఉండాలి.
ఓకే, వినపడుతుందా మీకు? నాకే వినపడలేదు, చెప్పు. క్లాస్ చూడరి.
మద్యపానంపై మీ అభిప్రాయం?
రైట్.
మద్యపానంపై అంటే ఎక్కువ ఆల్కహాల్ తీసుకొని బైక్ నడపడం వల్ల యాక్సిడెంట్ అయితే ఇంకా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి.
ఓకే, దాని మీద ఫన్నీ కూడా చెప్పాలి ఒకటి. చెప్పు. ఇల్లు మర్చిపోతారు. చెప్పు.
ఆల్కహాల్ తీసుకొని కొంతమంది మన ఇంటికి వచ్చి పోయి వేరే వాళ్ళ పక్కింటికి పోయి వాళ్ళ డోర్ కొడతారు.
ఓకే,
యూనిటీ మెయింటైన్ చేయరు ఆల్కహాల్ తీసుకొని.
ఓకే,
అలా ఆల్కహాల్ తీసుకొని వాళ్ళ రిలేషన్ ఏముందో కూడా వాళ్ళకి తెలియకుండా బిహేవ్ చేస్తారు. ఆల్కహాల్ వల్ల మనకు ఏమంటూ యూజ్ లేదు అసలు. ఏదో పార్టీస్, ఫంక్షన్స్ ఏదో ఒక మామూలుగా తీసుకోవాలి కానీ అంత ఓవర్ గా తీసుకొని మరీ ఎక్కువ బిహేవ్ చేయొద్దు.
రైట్. ఆమె గురించి ఆమె అభిప్రాయం చెప్పాలి ఇప్పుడు. సరే, ఏం లేదన్నా క్లాస్ కొట్టరు ఇక.
నా గురించి నా అభిప్రాయం, నేను కొంచెం ఫన్నీగా ఉంటా క్లాస్ లో అందరితో.
ఓకే,
రఫ్ అండ్ టఫ్ మాట్లాడి ఉన్నది మనసులో ఉన్నది చెప్పేస్తా ముఖం మీదనే.
ఓకే,
ఇంకేం చెప్పాలి, బాగా తింటా.
క్లాస్ కొట్టరు. సార్ పాట పాడాలి.
సార్ ఒక పాట రావాలి. సార్ మీ పేరు సార్?
నా పేరు Narasimha.
Okay.
Jyothi school of nursing, Kalwakurthy.
Okay.
Nirmala సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లుల విరసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత కాండం ఒక హృదయ భాండం. నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లుల విరసిల్లిన నిలయం, ఉత్తరాన నెలకొన్న హిమగిరి శిఖరం, దక్షిణాన పొంగి పొరల హిందూ సముద్రం, పశ్చిమాన అరేబియానంత సాగరం, తూర్పున పొంగి పొరలే బంగాళాఖాతం.
Very very nice sir. మీరు మంచి నాకు తర్వాత అనకూడదు కానీ సార్ మంచి ఎనర్జీ ఇచ్చింది అందరికి. లాస్ట్ మూమెంట్ లా ఎమోషనల్ గా చేసిన అందరినీ. మన దేశాన్ని మనం గుర్తిస్తే మనం గర్వంగా ఉంటది. ఉందా లేదా మీ అందరికి? ఉందా? ఇప్పుడే ఆర్మీలకు గురి వచ్చినప్పుడు మరి మీ కాలేజ్ సార్, మీ కాలేజ్ మెయిన్ పర్పస్ ఏంది? మీరు ఇంతమందిని సమాజానికి అందిస్తారు, వీళ్ళు కూడా రేపటి నాడు మంచి మంచి పొజిషన్ లో ఉండాలని ఆశిస్తున్నాను నేను కూడా. మీరు క్లాస్ కూడా ఇప్పుడే మీరు మంచి పొజిషన్ లో ఉండాలి. సారు మీకు ఎట్లాంటి విద్యాబుద్ధులు నేర్పుతున్నాడు? అసలు ఈ కాలేజ్ ఏమంటారు కదా, ఏం పర్పస్ లో ఉన్నది? సార్ని అడిగి తెలుసుకున్నాం అందరం. చెప్పండి సార్.
అయితే జ్యోతి స్కూల్ ఆఫ్ నర్సింగ్ కల్వకుర్తిలో 2017లో స్థాపించబడింది. ఈ జ్యోతి స్కూల్ ఆఫ్ డైరెక్టర్ అయినటువంటి రఘుపతి సార్ గారు ఇక్కడ దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కాలేజీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళు ఈ యొక్క నర్సింగ్ విద్యను అభ్యసించడానికి దూర ప్రాంతాలకు, మరి ఇటు చూస్తే అక్కడ మహబూబ్నగర్ కానీ, అటు పోతే హైదరాబాద్ కానీ, మరి ఇక్కడ నుంచి గ్రామీణ ప్రాంతాల నుంచి వెళ్ళాలంటే ఇబ్బంది అయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దానికి తోడుగా ఇంకోటి, మరి చాలా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు పిల్లల్ని పంపించడానికి ఇంకోటి ఆర్థికంగా ఇబ్బంది అనేటువంటిది కూడా దృష్టిలో ఉన్నటువంటి చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని కాబట్టి మరి దాన్ని ముఖ్యంగా ఆలోచించి ఇక్కడ స్థాపించడం జరిగింది. మరి మా ఈ యొక్క జ్యోతి స్కూల్ ఆఫ్ నర్సింగ్ నుంచి విద్యార్థులకు ముఖ్యంగా నేర్పించేటువంటి ఈ యొక్క నర్సింగ్ విద్యను వాళ్ళు భవిష్యత్తులో తొందర స్థిరపడాలనేటువంటి ఉద్దేశంతో, మరి వాళ్ళ కుటుంబాలను కూడా ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో, వాళ్ళ జీవితంలో ఎదగాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఈ యొక్క కాలేజీ నిర్వహించడం జరుగుతుంది. మరి దాన్ని కూడా మా విద్యార్థులు కూడా మంచి ఉత్తీర్ణతతో ముందుకెళ్తుండ్రు.
Thank you.
మా గ్రామం వచ్చేసి చెర్కూర్, వెల్దండ మండలం. నా పేరు బచ్చలకూర శ్రీనివాసులు.
ఓకే.
అయితే నాకు చాలా ఇష్టమైనది టాపిక్ వచ్చింది.
ఓకే, క్లాస్ కొట్టండి సార్కి ఇష్టమైన ఒకటి.
నేను మామూలుగా రాజకీయాల గురించి తెలుసుకొని అందులో తిరగబట్టి దగ్గర దగ్గర 15 ఇయర్స్ అవుతుంది.
Subscribe to very much.